ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
అంటే ఈ మూడో రహస్య గది ఏదైతే ఉందో చాలా అత్యంత కీలకమైనది. అయితే ఈ ఈ గది తెరవడానికి గజపతి రాజులు కూడా ఆహ్వానం పంపామంటూ కొన్ని వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. గజపతి మహారాజులు కూడా ఈ గది తెరిచే సమయంలో ఉన్నారా అక్కడ?
ఎస్, పూరికి సంబంధించినటువంటి పూరి ఆలయం సంబంధించి ఏ కార్యక్రమం చేయాలన్నా సరే పూరికి సంబంధించి ఆలయ అటు ప్రభువుల అనుమతి ఉండాలి. ఎందుకంటే రథయాత్ర ప్రారంభంలో కూడా ఎవరైతే పూరి రాజు ఉన్నారో తానే స్వయంగా ఒక చీపురుతో స్వామివారి తుడుస్తూ మొత్తం రోడ్లన్నీ తుడుస్తూ స్వామివారికి స్వాగతం పలుకుతున్న నేపథ్యం. ఈ నేపథ్యంలో ఈ రోజు కూడా అటు హై లెవెల్ కమిటీ వెళ్ళి కూడా స్వామివారి ఎవరైతే రాజు కోసం వెయిట్ చేస్తారో ఈ పూరికి సంబంధించినటువంటి రావు రాజు దివ్య సింగ్ దేవ్ కూడా ఆ ప్రస్తుతం అక్కడ అందుబాటులో ఉన్నటువంటి పరిస్థితి తెలుస్తుంది. దివ్య సింగ్ దేవ్ సమక్షంలోనే పూరికి సంబంధించిన భాండాగారాన్ని తెరిచినట్లుగా అయితే ప్రాథమికంగా మనకి సమాచారం అందుతుంది.
అంటే ఇప్పటికే రెండు గదులకు సంబంధించి ఆ గదులను తెరిచారు, ఆ సంపదను కూడా కొంత భద్రపరిచారు. ఇప్పుడు మూడో గది ఈ రోజు కొద్దిసేపటి క్రితం తెరిచారు. ఈ ప్రక్రియ అంతా ఎంతసేపు కొనసాగే ఛాన్సెస్ ఉన్నాయి? ఈ మూడో గదిలో ఉన్న సంపదను ఎక్కడకు తరలించే ఛాన్సెస్ ఉన్నాయంటారు?
అదే ప్రత్యేకంగా అయితే మూడో గదికి సంబంధించి ఇప్పటికే కొన్ని మొదటి రెండు గదులకు సంబంధించి స్థానికంగానే లాకర్స్ని ఏర్పాటు చేశారు. ఆ లాకర్స్కి సంబంధించి క్లియరెన్స్ ఇచ్చిన నేపథ్యంలో మూడో గదిని ప్రత్యేకంగా తయారు చేస్తూ ఉన్నారు. మూడో గదికి సంబంధించినటువంటి విలువైన భాండాగారాన్ని అయితే ప్రత్యేకంగా ఏర్పాటు చేసేందుకు దానికి కార్తీద అంటూ ఒక ప్రత్యేక రూమ్ను కూడా క్రియేట్ చేశారు. ఆ రూములోనే ఇది వీరి మొత్తం యొక్క టెంపుల్కి సంబంధించినటువంటి ట్రస్ట్ ఆ రూముకు సంబంధించినటువంటి దాంట్లోనే పెట్టాలని చెప్పేసి ప్రస్తుతానికి కనిపిస్తున్నారు. లోన ఏదైతే రోమ్కి వెళ్ళిన తర్వాత ఆ లోన పరిస్థితిని బట్టి ఈ యొక్క సంపదను షిఫ్ట్ చేసి ఈ ప్రత్యేకంగా తయారు చేసినటువంటి తాత్కాలిక లాకర్స్లో అయితే ప్రస్తుతానికి భద్రపరుస్తున్నారు. మొన్న తీసుకెళ్ళిన పెట్టెలన్నీ కూడా ఈ కొత్తగా తయారు ఏర్పాటు చేసినటువంటి సిద్ధం చేసినటువంటి రూమ్లోనే ఉంచనున్నారు. దీని తర్వాత అటు ప్రభుత్వ అనుమతి కోరిన తర్వాత సుమారు ముప్పై నుంచి నలభై రోజులైతే ప్రస్తుతానికి పట్టే అవకాశం ఉందని చెప్పేసి రాష్ట్ర మంత్రులు చెప్తున్న నేపథ్యం. ఈ ఇదన్నిటి తర్వాత ఆర్బీఐ అధికారుల సమక్షంలో ముదింపు చేయనున్నారు. ఏవైతే వజ్ర వైడూర్యాలు కానీ ఇతర సంపద కానీ పూర్తిగా లేటెస్ట్ టెక్నాలజీతో ఇప్పుడు దీని మార్కెట్ రేట్ ఎలా ఉంది, దీని విలువ అయితే విలువ కట్టున్నారో విలువ కట్టేటటువంటి జర్మాలజిస్టులు ఎవరైతే ఉన్నారో నిపుణులు, ఈ సంబంధించిన వజ్రాల్లో నిపుణులు ఉన్నారో వారందరినీ కూడా తీసుకొచ్చి ఆలయంలో లెక్క పెట్టున్నారు. వీటన్నిటికీ కూడా డిజిటల్ క్యాటలాగ్ తయారు చేయనున్నారు. ఫ్యూచర్లో ఎలాంటి ఇబ్బందులు కూడా జరగకుండా డిజిటల్ క్యాటలాగ్లో అయితే ద్వారా ప్రతి ఆభరణంకి ఒక జిఐ ట్యాగ్ ఏర్పాటు చేయడం ద్వారా భద్రత పూర్తి స్థాయిలో ఉండే విధంగా అయితే చర్యలు తీసుకుంటున్నారు.
Right, thank you Balu.